ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో గ్రహణాలు ఎలా ఏర్పడతాయి, 2026 సంవత్సరంలో ఎన్ని గ్రహణాలు ఏర్పడనున్నాయి, ఎన్ని సూర్యగ్రహణాలు ఏర్పడతాయి, ఎన్ని చంద్రగ్రహణాలు ఏర్పడతాయి, ఏ నెలలో ఏ తేదీన ఏర్పడతాయి, భారతదేశంలో కనిపిస్తుందా, మరి ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది, భారతదేశ కాలమానం ప్రకారం పట్టు విడుపు సమయాలు ఏమిటి, మరి సూతకాలం పాటించాలా వద్దా, గర్భిణీ స్త్రీలు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. ఖగోళ శాస్త్రం ప్రకారము సూర్యుడు, భూమి మరియు చంద్రుడు ఒకే సరళ రేఖపైకి వచ్చినప్పుడు గ్రహణాలు ఏర్పడతాయి. అవి ప్రధానంగా రెండు రకాలు: సూర్యగ్రహణము, చంద్రగ్రహణము. సూర్యుడికి మరియు భూమికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అప్పుడు చంద్రుడి నీడ భూమిపై పడడం వల్ల సూర్యుడు మనకు కనిపించడు. ఇది ఎల్లప్పుడూ అమావాస్య నాడే సంభవిస్తుంది. సూర్యుడికి మరియు చంద్రునికి మధ్య భూమి వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అప్పుడు భూమి యొక్క నీడ చంద్రునిపై పడి చంద్రుడు కనిపించకుండా పోతాడు. ఇది ఎప్పుడు పౌర్ణమి నాడే సంభవిస్తుంది. మరి ప్రతి అమావాస్య పౌర్ణమికి గ్రహణాలు ఎందుకు రావో తెలుసుకుందాం. భూమి చుట్టూ తిరిగే చంద్రుని కక్ష సూర్యుని చుట్టూ తిరిగే భూమి కక్షతో పోలిస్తే సుమారు 5 డిగ్రీల కోణంలో వంగి ఉంటుంది. ఈ కారణం చేత ప్రతి అమావాస్యకు చంద్రుడు సూర్యునికి పైనో లేదా కిందనో ఉంటాడు తప్ప సరిగ్గా అడ్డురాడు. ఎప్పుడైతే ఇవి ఖచ్చితంగా ఒకే సరళ రేఖ మీదకు వస్తాయో అప్పుడే గ్రహణాలు ఏర్పడతాయి. గ్రహణ సమయంలో ఏర్పడే నీడను శాస్త్రవేత్తలు రెండు భాగాలుగా విభజించారు. అబ్రా, ఇది చాలా దట్టమైన నీడ. ఈ ప్రాంతంలో ఉన్న వారికి సంపూర్ణ గ్రహణం కనిపిస్తుంది. పెనంబ్రా, ఇది లేతగా ఉండే నీడ. ఈ ప్రాంతంలో ఉన్న వారికి పాక్షిక చంద్రగ్రహణం కనిపిస్తుంది. 2026 సంవత్సరంలో 2 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు, మొత్తం 4 గ్రహణాలు ఏర్పడనున్నాయి. 2026 సంవత్సరము మొదటి సూర్యగ్రహణము శ్రీ విశ్వావసు నామ సంవత్సరము మాఘమాసము శిశిర ఋతువు ఉత్తరాయణము 17వ తేదీ ఫిబ్రవరి 2026 మంగళవారం రోజున రాబోతుంది. దీనిని వార్షిక సూర్యగ్రహణము అంటారు. పట్టు సమయము మధ్యాహ్నము 3:26 నుంచి ప్రారంభమై రాత్రి 6:45 వరకు ఉంటుంది. ఈ గ్రహణము భారతదేశంలో కనిపించదు. కావున సూతకాలం ఉండదు. గర్భిణీ స్త్రీలు ప్రత్యేకమైన నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఈ సూర్యగ్రహణము ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది అంటే Antarctica, దక్షిణాఫ్రికా, అర్జెంటీనా, చిలీ, హిందూ మహాసముద్ర ప్రాంతాల్లో కనిపిస్తుంది. 2026 సంవత్సరంలో రెండవ సూర్యగ్రహణము శ్రీ పరాభవ నామ సంవత్సరము, ఆషాఢ మాసము, గ్రీష్మ ఋతు, దక్షిణాయనము 12వ తేదీ ఆగస్టు 2026 బుధవారం రోజున రాబోతుంది. దీన్ని సంపూర్ణ సూర్యగ్రహణం అంటారు. పట్టు సమయం రాత్రి 9:04 నుంచి మరుసటి రోజు తెల్లవారుజాము వరకు ఉంటుంది. ఈ గ్రహణము భారతదేశంలో కనిపించదు. కావున సూతకాలం ఉండదు. గర్భిణీ స్త్రీలు ప్రత్యేకమైన నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఈ సూర్యగ్రహణము ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది అంటే గ్రీన్లాండ్, ఐర్లాండ్, స్పెయిన్, రష్యా మరియు పోర్చుగల్ ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఉత్తర అమెరికా, ఐరోపాలోని చాలా దేశాల్లో కూడా పాక్షికంగా కనిపిస్తుంది. 2026 సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, పాల్గొన మాసము, శిశిర ఋతువు, ఉత్తరాయణము 3వ తేదీ మార్చి 2026 మంగళవారం రోజున రాబోతుంది. దీన్ని సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు. పట్టు సమయం సాయంత్రం 6:22 నుంచి ప్రారంభమై రాత్రి 7:53 వరకు ఉంటుంది. ఇది న్యూఢిల్లీ మరియు భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో పాక్షికంగా కనిపిస్తుంది. ఇది భారతదేశంలో కనిపిస్తుంది కాబట్టి సూతకాలం వర్తిస్తుంది. గర్భిణీ స్త్రీలు ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ చంద్రగ్రహణము ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది అంటే ఆసియా, ఆస్ట్రేలియా, ఉత్తర మరియు దక్షిణ అమెరికా, పసిఫిక్ మహాసముద్ర ప్రాంతాల్లో కనిపిస్తుంది. 2026 సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం శ్రీ పరాభవ నామ సంవత్సరము, శ్రావణ మాసము, వర్ష ఋతు, దక్షిణాయనము 28వ తేదీ ఆగస్టు 2026 శుక్రవారం రోజున రాబోతుంది. దీన్ని పాక్షిక చంద్రగ్రహణం అంటారు. పట్టు సమయం మధ్యాహ్నము 1:23 నుంచి ప్రారంభమై సాయంత్రం 5:27 వరకు ఉంటుంది. ఇది పగటిపూట సంభవిస్తుంది కాబట్టి భారతదేశంలో కనిపించదు. కాబట్టి సూతకాలం ఉండదు. గర్భిణీ స్త్రీలు ప్రత్యేకమైన నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఈ గ్రహణము ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది అంటే ఐరోపా, ఆఫ్రికా, ఉత్తర మరియు దక్షిణ అమెరికా, అట్లాంటిక్ మహాసముద్ర ప్రాంతాల్లో కనిపిస్తుంది. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాము. గ్రహణ కిరణాలు గర్భిణీ స్త్రీ శరీరంపై పడకూడదని చెప్తారు. కాబట్టి గ్రహణం ఉన్నంతసేపు గదిలోనే ఉండడం మంచిది.
ఈ సమయంలో సూదులు, కత్తెరలు, కత్తులు వంటి పదునైన వస్తువులను ఉపయోగించకూడదు. ఇది శిశువుపై ప్రభావం చూపుతుందని నమ్ముతారు. గ్రహణానికి 2-3 గంటల ముందు నుంచే ఆహారం తీసుకోవడం మానేయాలి. గ్రహణ సమయంలో జీర్ణశక్తి తగ్గిపోతుందని భావిస్తారు. గ్రహణ సమయంలో నిద్రపోకుండా దైవ ప్రార్థన లేదా శ్లోకాలను చదువుకోవడం మంచిది. ఏదైనా అనారోగ్య సమస్యలున్నా, మందులు వేసుకోవాల్సి ఉన్నా ఆహారం విషయంలో మొండిగా ఉండకూడదు. గ్రహణ సమయంలో ఆహారం తీసుకోకపోయినా పండ్ల రసాలు లేదా మంచినీళ్ళు తీసుకోవడం వల్ల నీరసం రాకుండా ఉంటుంది. గ్రహణ సమయంలో చేయవలసిన పనుల గురించి తెలుసుకుందాము. ఇంట్లో ఉన్న ఆహార పదార్థాలు, పచ్చళ్ళు, నీళ్ల పాత్రలపై గర్భను వేయాలి. ఇది గ్రహణ కిరణాల వల్ల కలిగే ప్రతికూల ప్రభావాన్ని తగ్గిస్తుందని నమ్మకము. గ్రహణ సమయంలో మానసిక ప్రశాంతత కోసము విష్ణు సహస్రనామము, సూర్య అష్టకము లేదా మీకు ఇష్టమైన దైవ ప్రార్థన చేసుకోవాలి. గ్రహణ పట్టు విడుపు స్నానాలను చేయాలి.